Hello guys, welcome to my channel. ఇదైతే మా పండగ రోజు వ్లాగ్ అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే please subscribe to my channel Meghana Stories. నేను మీ మేఘ్న. నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారా? ఇది మా ఊరు అమ్మవారి గ్రామదేవత పండగ అండి. శ్రీ శ్రీ కరకపైడితల్లి అమ్మవారి జాతర అన్నమాట. ఇదైతే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అయితే మంగళవారం అయితే చేస్తారు. ఇంకా పండగ ముందు తొమ్మిది రోజుల ముందు ఇలా ఘటం అయితే తీసి ఊరంతా తిప్పుతూ ఉంటారనమాట పండగ రోజు. అండ్ ఎవ్రీ డే నైట్ కూడా చేస్తూ ఉంటారు. ఇలా నేను ఒక రోజు పెట్టి ఎత్తుకున్నాను. ఇంక ఇలాగే ఉపారం అది పెట్టి చాలా బాగా చేస్తారండి ఈ నైన్ డేస్ కూడా. ఇంక ఈ తొమ్మిది రోజులు కూడా ఊర్లో చాలా సందడిగా ఉంటుంది, పిండి వంటలతో ఆటపాటలతో చాలా బాగుంటుంది. అందుకే మేము ఇయర్కి ఒకసారి వచ్చినా సరే ఒక త్రీ ఫోర్ డేస్ ముందే వచ్చేస్తాము, ఇవి ఏవి మిస్ అవ్వకుండా ఉండడానికి. మేము వచ్చిన తర్వాత ఇక్కడైతే గేమ్స్ అయితే స్టార్ట్ చేశారండి సాటర్డే నైట్ నుంచి. ఇంకే పిల్లలు కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి నేర్చుకుంటూ ఉంటారు. ఇంకా అబ్బాయిలకి అమ్మాయిలకి సపరేట్ సపరేట్గా పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా గేమ్స్ పెడతారనమాట. ఇది ఫస్ట్ డే అయితే టగ్ ఆఫ్ వార్ అది పెట్టారు. ఇంకా నేనైతే ఎవ్రీ ఇయర్ ఆడదాం ఆడదాం అనుకుంటాను, కానీ ఎప్పుడు ఆడను. నాకు అదో సిగ్గండి అందరి ముందు ఆడడం కానీ ఏదైనా చేయడం లేను నేను. ఎవరు లేనప్పుడు ఏదన్నా ప్రతాపం అంతా. ఇంకా నేనైతే ఆడదాం అనుకున్నాను ఇయర్. ఇంకా కబడ్డీ అవుతుంది ఇక్కడైతే. మా వాళ్ళు ఇతనైతే మా మరిది బ్లాక్ షర్ట్ అయితే. అందరూ వచ్చేసాం పండక్కి ముందే. ఇంకా మా అత్తయ్య వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇది మా గేమ్. ఇది అయితే నేను పార్టిసిపేట్ చేశాను డే వన్లో అనమాట. ఈ మ్యాచ్లో నేను ఉంటాను. అండ్ ఇదే టగ్ ఆఫ్ వార్లో ఫస్ట్ విన్ కూడా అయింది. అంటే నాకు ప్రైజ్ వచ్చింది గాయస్. నేను మొత్తం త్రీ గేమ్స్ అయితే పెట్టారు. నాకైతే ఈ ఇయర్ చాలా బాగా ఆడాలనిపించింది, కానీ ఆ దేవుడు నాకు అవకాశం ఇవ్వలేదన్నమాట. ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ తెలిసిందే కదా, వద్దన్నప్పుడు మాత్రం నేను ఉన్నా అని చెప్పి వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా మా వాళ్ళదనమాట ఈ గేమ్ అయితే. ఇంకా మా ఆయన అయితే క్రికెట్ అండ్ వాలీబాల్ కబడ్డీ అయితే ఆడారు. ఈ అన్నట్లు మా ఆయన హృదయాన్ని మాత్రమే గెలుచుకున్నారు. ఒక్క కబడ్డీలో అయితే కప్పు వచ్చిందిలేండి, ఫస్ట్ ప్రైజ్. ఇంకా అందరూ అలసిపోయి ఇంకా నైట్ ఫోర్ ఏఎం వరకు ఆడుతూనే ఉండేవాళ్ళు. వాళ్ళతో పాటు మా ఊరు జనం అంతా ఆడవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ లేచి ఉండేవారు అనమాట. అంత ఇంట్రెస్టింగ్గా చూసేవాళ్ళు. బేసిక్గా మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే పెద్దగా ఇలాగ ఇన్వాల్వ్ అవ్వరు ఆడవాళ్ళ అండ్ అబ్బాయిలు కూడా. మా ఊర్లో చాలా బాగా ఆడిస్తూ ఉంటారు. నాకు అది బాగా నచ్చుద్ది. నేను లాస్ట్ టైం అయితే ప్రెగ్నెంట్, తర్వాత అయితే చిన్న పాప, అసలు ప్రతిదానికి వెళ్ళేదానికి కాదు. చూసారు అక్కడ పాపను ఎత్తుకొని కూర్చున్నాను కదా, అది నేనే. ఈ ఇయర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎంతసేపు ఉంటుందో అంతసేపు అక్కడే ఉన్నామన్నమాట. మార్నింగ్ వరకు ఇంతమంది చూసారు అసలు పడుకోకుండా. అప్పుడైతే నాకు తెలిసి వన్ టూ అయింది. ఇంకా అలాగా ఆడుతూనే ఉన్నారు, మేము చూస్తూనే ఉన్నాం. విలేజ్ వస్తే ఇదంతా భలే ఉంటుంది కదా, మనం అదే సిటీలో ఉంటే అన్నీ మిస్ అయిపోదుము. ఇంకా మార్నింగ్ ఇంటి పనులు అవన్నీ చూసుకొని అంతా రిలాక్స్ అయ్యి నైట్ భోజనం చేసి వచ్చేసరికి ఇక్కడ గేమ్స్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇంక ఇది పండగ ముందు రోజు అనమాట. ఇక్కడ చిన్నపిల్లలు ఊర్లోంచి డ్యాన్సులు నేర్చుకొని వన్ వీక్ నుంచి ఇక్కడ పెర్ఫార్మ్ చేస్తారు స్టేజ్ మీద. ఇది కూడా మార్నింగ్ టూ వరకు అవుతూనే ఉంటుంది, అయినా చూస్తూనే ఉంటారు. ఇది నా ఫేవరెట్ అనమాట. చిన్నపిల్లలకి అంటే స్టేజ్ ఫియర్ అయితే తగ్గిస్తే చాలా బాగుంటుంది ఇప్పటి నుంచే. ఇంక ఇది పండగ రోజు నైట్, ఇంక మార్నింగ్ వ్లాగ్ తీసేంత తీరిక కూడా లేదు, వంటలతోటి ఇంక ఇంట్లో పనితోటి సరిపోయింది. ఇంకా నేను ఆ రోజు అయితే తీయలేదు. ఇంకా మా ఇంటి ముందు అయితే వస్తూ ఉంటారనమాట, ఇలాగా ఊరంతా తిరుగుతూ ఉంటారండి. ఇంకా పుష్ప గెటప్ అండ్ కృష్ణుడిది ఇలాగా, ఇంక ఇదేదో టైప్ అనమాట. అడవిలో అడవిల్లో ఉంటారు కదా అలా ఒకటి. తర్వాత మా ఊరు వాళ్ళందరూ ఒక గ్యాంగ్ అంతా డ్యాన్స్ చేయడం బాగుంటుంది. ఇంక ఎవ్రీ ఇయర్ అయితే ఇంకా ఎక్కువ ఉండేది, ఈ ఇయర్ అయితే తగ్గించారు. దీని తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది కదా అని అనుకుంటా మేబీ. మా వాళ్ళైతే ఫుల్ భలే ఎంజాయ్ చేస్తారు ఈ పండగకి. అండ్ మార్నింగ్ అయితే ఇలాగా మేళాలతో పెట్టారండి. అండ్ ఊర్లో వాళ్ళు కూడా కోలాటం అది వేసి బాగా చేస్తారు పండగ అయితే. నేను ఈసారి చాలా క్యాప్చర్ చేయడానికి నాకు సిగ్గు అందరి ముందు అని నేను క్యాప్చర్ చేయలేదు. ఇంక ఇది వచ్చేసి అయితే నైట్ ప్రోగ్రామ్. ఇంకా పండగ అంటే తెలిసింది కదా, అలసిపోయి అందరూ ఉంటారు, ఎవరు వెళ్తారులే అని చెప్పి నేను ఫస్ట్ వెళ్ళలేదు. కానీ అందరూ వెళ్తున్నారని చెప్పి మళ్ళీ నేను తర్వాత అయితే వెళ్ళాను. ఇంక ఇది మా హస్బెండ్ తీసారనమాట. ఈ డ్యాన్స్లు అయితే నేను ఏమీ చూడలేదు, తర్వాత చూపించారు. ఎవ్రీ ఇయర్ అంత పెద్దగా ఉండేది కాదు, కానీ ఈ ఇయర్ చాలా బాగా చేశారు. ఇది ఈ ప్రోగ్రామ్ అయితే చాలా బాగుంది. చాలామంది కూడా వచ్చారు ఈ ఇయర్ అయితే. లాస్ట్లో ఈ తిను మా బాబాయ్ అనమాట, భలే వేస్తున్నారు కదా. నేను వీడియోలోనే చూస్తున్నానండి, డైరెక్ట్గా అయితే చూడలేదు. తిను ఒక స్పాన్సర్ ఈ ప్రోగ్రాంలో. ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు అలా డ్యాన్స్ వేస్తూ బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటాం. కానీ పండగ మంత్ అయినప్పుడు మనం ఏమీ ఎంజాయ్ చేయలేమండి. మే నేనైతే గుడికి వెళ్ళడానికి కూడా నాకు ఖాళీ లేకుండా అయిపోయింది. ఇంటి దగ్గర పనులతో సరిపోద్ది, చుట్టాలు అనుకొని రెడీ అయిపోతే వెళ్ళిపోవచ్చు అనిపిస్తుంది నాకైతే. కానీ పండగ రోజు అనిపించింది నిజంగా రెడీ అవ్వకపోవడం మంచిది. ఎండ అయితే మామూలుగా లేదండి, అప్పుడే ఎండాకాలం వచ్చేసినట్టు అయిపోయింది. ఇంకా వంటగదిలో వేడికి మా చిన్న పాపతోని ఇంకా నా శారీ క్యారీ చేయలేనులే అని చెప్పేసి ఇంకా డ్రెస్ ఒకటే వేసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా అమ్మవారి దర్శనం బాగా అయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇవన్నీ గుర్తు చేసుకోవాలి. ఇంక ఇదైతే మా ఇంటి ముందండి, మా వాళ్ళందరూ ఊరు వాళ్ళందరూ వేస్తారు కదా అవి. ఇక్కడ మా పాప అయితే ఇంకా సూపర్ ఎంజాయ్ చేసింది. ఇయర్ అయితే కొంచెం తెలిసి వచ్చింది కదా. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ దగ్గర ఒకటే క్లాప్స్ అండ్ డ్యాన్స్లు, ఆ మ్యూజిక్కి మా పాప మ్యూజిక్ ఉంటే చాలా డ్యాన్స్లు వేసేస్తుంది. ఇంకా ఊరు వాళ్ళందరినీ ఒక్కొక్కరిని డ్యాన్స్లు వేయించారంట స్టేజ్ మీద లాస్ట్లో. నేను ఇవన్నీ మిస్ అయిపోయాను. ఇప్పుడైతే అయ్యో మిస్ అయ్యానే అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ డే అయితే శివరాత్రి కదా, ఇంకా ఆ రోజైతే బీచ్కి వెళ్ళాం. దీని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే ఫుల్ వీడియోలో ఏం తీయలేదు, అన్ని షార్ట్స్ తీసాం. ఇది ఒకటి మా పాప బాగా ఆడుకుంటుందని మీతో యాడ్ చేస్తున్నాను అనమాట. బీచ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, పిల్లలకంటే చాలా ఇష్టం కదా, అందుకే మేబీ నా వీడియోని వాచ్ చేసినందుకు thank you so much అందరికీ.
ఓకే గైస్, ఇప్పటి వరకు.
అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ టు my channel.